అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గూడూరు విజయవాడ థర్డ్ లైన్ వర్క్స్లో భాగంగా నిడుబ్రోలు స్టేషన్లో థర్డ్ లైన్ వర్క్స్లో భాగంగా ఇక్కడ అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వరకు నిడుబ్రోలు స్టేషన్లో మూడు ప్లాట్ఫామ్లు అయితే ఉండేది. సో ప్రస్తుతం దాన్ని ఐదు ప్లాట్ఫామ్లకు అప్గ్రేడ్ చేస్తున్నారు. అలాగే కొత్త స్టేషన్ బిల్డింగ్, కొత్త ఫెసిలిటీస్ అనేవి వస్తున్నాయి. సో దానికి సంబంధించిన వీడియో ఇది.
ప్రయాణికులు దయచేసి వినండి. రైలు నెంబర్ ఒకటి ఏడు రెండు ఆరు విజయవాడ నుంచి గూడూరు వెళ్ళే ప్రభావ ఎక్స్ప్రెస్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ పై వచ్చి ఉన్నది. Your attention please. Train number one seven two six zero Vijayawada to Gudur Prabha Express has arrived on platform.
So కొత్త స్టేషన్ బిల్డింగ్తో పాటు కొత్త ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇది వరకు ఈ ఈ ప్లేస్లో ఖాళీ స్థలం ఉండేది. ఈ స్టేషన్ బిల్డింగ్ అంతా ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ మీదకు ఉండేది. ఈ థర్డ్ లైన్ వర్క్స్లో వన్ అండ్ టూ ప్లాట్ఫామ్స్ అనేవి కొత్తగా వచ్చాయి. అండ్ అక్కడే మీకు ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద ఎంట్రన్స్ అనేది కట్టారు. సో ఈ మార్చి చివరి నాటికి లేదా ఏప్రిల్ మంత్లో బాపట్ల నుంచి తెనాలి దగ్గర ఉన్న చుండూరు వరకు థర్డ్ లైన్ అనేది కమిషన్ చేయొచ్చు. వర్క్స్ అయితే ఫాస్ట్ ప్రోగ్రెస్లోనే ఉన్నాయి. సో ప్రస్తుతం ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉన్నాం. సో ఈ ఫస్ట్ మరియు సెకండ్ ప్లాట్ఫామ్సే ఇక్కడ కొత్తగా వచ్చిన నిర్మించబడిన ప్లాట్ఫామ్లు. ఇదివరకు ఉన్న వన్ అండ్ టూ ఇప్పుడు త్రీ ఫోర్గా మారిపోతుంది. అలాగే థర్డ్ ప్లాట్ఫామ్ ఫిఫ్త్ ప్లాట్ఫామ్ కింద మారిపోతుంది. ఇక్కడ గమనిస్తే ప్లాట్ఫామ్ నెంబర్ టూ అనేది థర్డ్ లైన్కి మెయిన్ లైన్గా మారిపోతుంది. సో ఈ ఓల్డ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్నే ఇటువైపుకి కనెక్ట్ చేస్తారు. దానికోసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి ఇంకో పిల్లర్స్ వేశారు. సో లిఫ్ట్ ఫెసిలిటీస్ అయితే ఇప్పట్లో ఎక్స్పెక్ట్ చేయకో చేయకండి.
ఎలాగో ఈ స్టేషన్ మేబీ నెక్స్ట్ ఫేజ్లో అమృత్ భారత్ స్టేషన్ కింద ఎంపిక అవుతుంది. అప్పుడు ఖచ్చితంగా లిఫ్ట్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు ఈ ఫస్ట్ టైం మరియు సెకండ్ అమృత్ భారత్ ఫేజ్లో నిడుబ్రోలు స్టేషన్ అయితే లేదు. అండ్ ఈ క్లిప్లో నేను చూపించబోయేది ఏంటంటే platform number five, I mean కొత్తగా రానున్న ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్కి లూప్ లైన్ ఉంది కదా, సో దాన్ని ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా లాంగర్ లూప్ లైన్ అనే కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. లాంగర్ లూప్ లైన్స్ రావడానికి మెయిన్ రీజన్ మీకు ఫ్రైట్స్ ట్రైన్ ఉన్నాయి కదా, సో అందులో ఒక్కోసారి రెండు మూడు ఫ్రైట్ ట్రైన్స్ ఒకే దాంట్లో కలిపి నడుపుతారు. సో అలాంటి ఫ్రైట్ ట్రైన్స్ కనుక తిప్పితే మోస్ట్లీ స్టేషన్స్ కన్నీ స్కిప్ చేస్తారు. కానీ ఒకానొక సమయంలో దాన్ని కూడా ఆపేయాల్సి వస్తుంది. సో లూప్ లైన్స్లో అయితే రెండు మూడు ఫ్రైట్స్ సరిపోవు కదా లెంగ్త్, సో వాటి కోసమే ఈ లాంగర్ లూప్ లైన్స్ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల ఈ లాంగర్ లూప్ లైన్ కాన్సెప్ట్ అయితే చాలా స్టేషన్స్లో అయితే ఉన్నాయి. I mean ఇప్పుడిప్పుడే కొద్దిగా అభివృద్ధి చెందుతుంది ఈ కాన్సెప్ట్. సో అలాగే ఇక్కడ నిడుబ్రోలు స్టేషన్లో కూడా మీకు ఈ లాంగర్ లూప్ లైన్ కాన్సెప్ట్ అనేది వస్తుంది. I mean concept కాదు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అది చూపిద్దామనే ఈ వీడియో క్లిప్. ఈ నిడుబ్రోలు స్టేషన్కి ఆపోజిట్ సైడ్ కూడా ఎంట్రన్స్ అనేది ఇచ్చారు, దాంతోపాటు టికెట్ కౌంటర్. దీనికి ఆనుకున్న ప్లాట్ఫామే ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ. సో రేపు ఇదే ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ కింద మారిపోతుంది.
అండ్ ఈ వీడియోలో ఇంతే. సో ఈ సిరీస్లో నెక్స్ట్ గూడూరు విజయవాడ మధ్య జరుగుతున్న థర్డ్ లైన్ వర్క్స్ని అప్లోడ్ చేస్తాను. And thanks for watching.